ఒకరేమో అమ్మ పచ్చిమిరపకాయలు పచ్చడి చేసి చూపించరా అన్నారు ఒక అమ్మాయి. ఒక ఆవిడేమో నిన్న ఎవరో నిన్న నేను చదువుతుంటే చూశాను, క్యాటరింగ్కి గోంగూర పచ్చడి వస్తుంది కదా, క్యాటరింగ్లో వస్తుంది. ఆ క్యాటరింగ్లో గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో కొంచెం చేసి చూపించండి అమ్మా అన్నారు. ఇదిగో చూడండి అమ్మా, అదిగో ఏగిపోయినాయి అమ్మ. ఇవి కూడా చూడండి చక్కగా ఎగిపోయినాయి. అంతకంటే ఎక్కువ మరీ ఎర్రగా నల్లబడకూడదు. చూడండి అమ్మా, మిరపకాయలు వేసేస్తున్నా. ఇది వేయించి చేసిన పొడేనమ్మా, ధనియాల పొడి, అందుకని ఇది వేస్తున్నా. ఇందులో ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర, మెంతి పొడి వేసాను. ఇదిగో ఇన్ని వెల్లుల్లిపాయలు వేసాను. నేను ఒక్క చుక్క నీళ్ళు, ఇన్నే నీళ్ళు పోసే కారం నూరేటప్పుడు. ఇదిగో ఎవరైనా టేస్ట్ చూసినప్పుడు పచ్చళ్ళు కుడి చెయ్యో ఎడం చెయ్యో ఇలా పైన పెట్టాలి. ఏంటో మరి చిన్నప్పటి నుంచి ఇలా పైన పెడతారు టేస్ట్ చూడటానికి. నిజంగా అన్నం తినేటట్లేదు, పచ్చళ్ళు బాగా ఎంజాయ్ చేసేదాన్ని. హాయ్ అమ్మా, బాగున్నారా? నేను బాగున్నానమ్మా. లేట్ అయినా లేటెస్ట్గా మేము ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube channel. Okay అమ్మా, ఈరోజు ఒక వంట చేస్తున్నాను, దాన్ని చెప్తాను. నేను మొన్న ఊర్లో ఉన్నప్పుడు వచ్చాయి, మా ఫ్రెండ్తో కలిసి చెగోడీలు చేశా కదా, అవి వచ్చాయి, ఇంతవరకు చదవలే, అది అవి చూస్తా ఈరోజు. కమలా కొప్పరపు అమ్మ, మీరు అది అంటారు, భలేగా అనిపిస్తుంది. పాటలు ఎంత బాగా పాడతారు, ఎక్కడ తప్పు పోకుండా. ఓకే అమ్మ, thank you. పోకుండా అంటే అక్కడక్కడ పడినా కూడా ఆ లైన్ తెలుసు కదా అన్నట్టు పాడేస్తాను. ఎక్కడన్నా గేర్ వస్తుంది కదా వయసుని బట్టి, ఏదో సర్దేసుకుపోతున్నారు అలాగే. ఓకే అమ్మ, thank you. Santosh Kumar, మీరు చాలా శ్రమపడి మా కోసం వంటలు చేస్తున్నారు, మీకు ఓపిక చాలా ఎక్కువండి. ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త అమ్మ, లవ్ you అమ్మ. Thank you అయ్యా, thank you అమ్మ. Lalitha nine eight zero four అమ్మ, పెసరపప్పు ఉడికించి వెయ్యటం కొత్త టిప్పు. అవును, కొంతమంది పొడి వేసుకుంటారు కానీ ఉడికించేటప్పటికి ఆ జిగురు వచ్చింది బాగా. చేస్తుంటే మీకు చూడండి ఇంకోసారి చక్కగా ఉంది, నున్నగా నిగనిగలాడుతుంది ఆ జిగురుకి. టేస్ట్ కూడా బాగున్నాయి. ఓకే అమ్మ, thank you. Arjunarao Pitani eight four eight five, Susheela garu పాడిన నీవు లేక వీణ పలుకలన్నది పాట పాడండి. ఓకే అమ్మ. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది, నీవు లేక వీణ. ఎయిట్ ఫైవ్ నైన్ ఫైవ్ మీ ఫ్రెండ్స్ చేసే వెరైటీస్ అన్నీ చూయించండి అమ్మా, మాకు పాతకాలంవి అన్నీ తెలుస్తాయి ఈ జనరేషన్ వాళ్ళకి. ఓకే ఓకే, నిజమే, చేస్తాను. పెగుళ్ళు అంటే రౌండ్గా ఉంటాయి కదా అనుకుంటాం. వాళ్ళ వియ్యపురాలు నిలవేణి అని ఉన్నారు, ఆవిడ తెచ్చేవారు ఊరు నుంచి పండగలకి వెళ్ళినప్పుడు. ఓ ఇలా చుడతారు అనుకో, ఇప్పుడు నేను చూశాను, అది స్పీడ్ అవుతుందంట, రౌండ్ చుట్టేటప్పటికి లేట్ అవుద్దంట. అలాంటివన్నీ తెలుసుకోవాల్సిన విషయాలే కదా. ఏదైనా తినేదే, ఏదైనా ఎలా తగులుచుకునేటట్టే ఉన్నాయి. కాకపోతే ఇలా పెడుతున్నారు కదా, అది మోడల్గానే ఉంది. ఓకే అమ్మ. కుమారి రాజనాల, నమస్కారం అమ్మా, చాలా బాగుంది చెగోడీలు, హ్యాపీ జర్నీ అమ్మా. ఈశ్వరుని దర్శనం చేసుకో చేసుకోండి. ఓం నమ శివాయ. Thank you అమ్మా. చేసుకున్నామమ్మా చక్క సోమనాథుని. మనకి మొదటి సో కార్తీక సోమవారం ఆ రోజు జ్యోతిర్లింగాల్లో మొదటి లింగం సోమనాథ్ది. ఈ సంవత్సరం కార్తీక మాసంలో మేము వెళ్ళిన తర్వాత వచ్చింది ఫస్ట్ కార్తీక మాసంలో ఫస్ట్ వారం సోమవారం. ఆ రోజు మేము జ్యోతిర్లింగాన్ని సోమనాథుని దర్శించుకున్నాం. అక్కడే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి, అక్కడ వెలిగించడానికి అవకాశాలు లేవు, ఎక్కడో హోమం జరుగుతుంది, ఆ హోమంలో వేసాం. వెలిగించి కోసేపట్టి పెడితే మళ్ళీ అక్కడ ఊరుకోరు. అలా అంతా అక్కడే ఫస్ట్ వారం ఫస్ట్ సోమనాథుని, ఫస్ట్ జ్యోతిర్లింగం. అది చాలా అదృష్టం అలా కలిసి రావటం. అలా వచ్చింది, మేము వేసి వచ్చామమ్మా. Thank you అమ్మా. Supriya Muppuri one eight six zero అమ్మ, ఆంటీ మీ శారీ చాలా బాగుంది, ఎక్కడ కొన్నారు, లింక్ ప్లీజ్. ఆ చీరే ఏదో ఆవిడేదో మంచి చీర కట్టుకొచ్చింది ఆ రోజు, నేనే బాగా కట్టుకోలేదు అనుకున్నాను, నీకు ఆ శారీ నచ్చింది. ఎప్పటిగానమ్మా ఇవన్నీ ఒక ఇంచుమించు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఆ చీరలన్నీ. Thank you అమ్మ. సాత్విక్ వన్ ఫోర్ టూ అమ్మ, చలికాలం వస్తుందిగా, మాకు ఎవరికీ తెలియని కణుపు చిక్కుడుకాయ నిలవ పచ్చడి చూపించండి. మీకు మీ అమ్మగారంటే ఎంత ఇష్టమో వీడియోల్లో ఎన్నిసార్లు తలుచుకుంటారో, మీరు గ్రేట్ అమ్మా, స్టే బ్లెస్డ్. Thank you అమ్మా, thank you. ఈ కణుపు చిక్కుళ్ళు ఇక్కడ దొరకవమ్మా, నేను విజయవాడ వచ్చినప్పుడు అప్పుడప్పుడు తెచ్చి పెడతాము, ఎవరిని వస్తే తింటాం. ఆ కణుపు చిక్కుడుతో నువ్వు అన్నా కూడా గుర్తొచ్చింది, ఎయిటీ సెవెన్లో కణుపు చిక్కుడుతో ఒక జాడీడు పచ్చడి మా దొడ్లోనే కాసిన చిక్కుళ్ళు, గుడివాడలో మా దొడ్లో కాసిన వంకాయలతోనే, మా దొడ్లో కాసిన చిక్కుడుకాయలతోనే నేను పచ్చళ్ళు పట్టుకెళ్ళాను చెన్నై. ఎంత జాడీడు పచ్చడి పెట్టా చిక్కుడుకాయలు, అన్ని చిక్కుడుకాయలు కోసాం దొడ్లో. అది సూపర్గా ఉంటుంది చిక్కుడుకాయ పచ్చడి నిజంగా. కానీ అలాంటి ఏమైనా ఒక్క కిలో అన్న ఎక్కడ దొరికితే మీకు పట్టి చూపిస్తా తప్పకుండా. ఇది సీజనే, విజయవాడలో దొరికితే ఇక్కడ కూడా పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లో దొరుకుతాయి అంట, తెప్పించి పడతా ఒకసారి. ఓకే అమ్మ, thank you. అమ్మ అంటే ఇక అమ్మని తల జన్మ ఎందుకు, అమ్మ వల్లే కదా మనం ఇక్కడ వాళ్ళు నిలబడి ఇంత ఇదిలో ఉన్నామంటే. అందుకని మా అమ్మ రోజు గుర్తొస్తుంది నాకు. ఏదో విషయంలో గుర్తించుకోవాలన్న సందర్భం అలా వచ్చేస్తుంది. ఇప్పుడు మీతో మాట్లాడుతున్నాను కదా, ఇది మా అమ్మ చేసేదను, లేకపోతే మా అమ్మ దగ్గర ఇట్లా చేసా, ఇలాంటివి వచ్చేస్తాయి ఆటోమేటిక్గా. అవి దాచుకుంటే దాగే కాదు, అనకూడదు అనుకుంటే ఆగే కూడా కాదు. ఓకే అమ్మ, thank you. Aditya Atmakuri, అమ్మ నమస్తే, ఎలా ఉన్నారు? మీరు చెకోడీలు చాలా బాగా చేశారమ్మా, నాకు చాలా చాలా ఇష్టం అమ్మా, నాకు చాలా చాలా ఇష్టం అమ్మా. మీ మాటలు అందరినీ గుర్తు చేస్తున్నాయి. నాకు పేరెంట్స్ లేరు, అలాగే అత్త మామ కూడా లేరు అమ్మా. నేను నిన్ను చూస్తూ అన్నీ నేర్చుకుంటున్నానమ్మా. I love you అమ్మా. మీ మాటలు అందరినీ ఆకట్టుకుంటున్నాయమ్మా. బాయ్ అమ్మా, thank you అమ్మా. పెద్దవాళ్ళు అటు లేరు ఇటు లేరు, మరి ఇలాంటి నాలాంటి వాళ్ళు చెప్పిన మంచి మాటలు ఏమన్నా ఉంటే దాన్ని తీసుకోవచ్చు, తప్పులేదు. సుబ్బలక్ష్మి, ఈ ఏజ్లో కూడా ముగ్గులు ఎంత బాగా వేస్తున్నారు, నాదిష్టే తగులుతుంది మీకు. అదేమి లేదమ్మా, ఇది ఎప్పుడో చిన్నప్పుడు వేసిన ముగ్గులు. ఆ తర్వాత అంతా హరిత ముగ్గులు బాగా వేసేది. చెన్నైలో హరిత అంతా బాగా ముగ్గులు వేసేది. గుడివాడలో వేసేవాళ్ళు కాదు, వాళ్ళు బాగా స్కూల్కి వెళ్ళిపోవటం ఆ పనుల్లో ఉండేవారు. చెన్నైలో అయితే మాది ఇండిపెండెంట్ హౌస్ కదా, ఒక రోడ్డు పక్కన, అది చాలా ముగ్గులు వేసేది. పండగలు, థర్టీ ఫస్ట్ నైట్లు, ఇజ్జా సంక్రాంతి పండగలకి ఇవన్నీ బాగా వేసేది. ఇప్పుడు కూడా వాళ్ళ ఇంటి దగ్గర వేసుకుంటుంది, వేస్తుంది. మీరు చూస్తారు అప్పుడప్పుడు వీడియోల్లో, బాగానే వేస్తుంది. నాకేదో అరకొరగానే వచ్చు. అప్పుడు ఎందుకు రావంటే నాకు కూడా మా అమ్మ వేసేసేది కదా. ఇళ్ళు అలుకేవాళ్ళు అప్పుడు, ఇళ్ళు అలకటం, వాకిళ్ళలో పేడ కళ్ళాపు కొట్టడం, పేడ కలిపేసి కళ్ళాపు కొట్టేవాళ్ళు, పచ్చగా అదిరిపోయేది వాకిలి. దాంట్లో మా అమ్మ ఇలా పోసేది ఏంటో ముగ్గు ఏళ్ళతో ఇట్లా ఇట్లా తీసి ఇట్లా వేసేసి, ఆ ముగ్గులు నాకు రావు. నేను గీసి ముగ్గులు చుక్కల ముగ్గులు వేస్తే మా అమ్మకి నచ్చేది కాదు, నిండుగా ఉండదని చెప్పి ఇలా గీసుకుంటా వెళ్ళిపోయి ఇటు ఇటు పెద్ద పెద్ద ముగ్గులు వేసేది. ఇట్లా గుప్పుడుతో ఇలా తీసేది ముగ్గు, ఇలా తీసి ఇలా పరిసేది. అవి నాకు రాక నేను పెద్ద ఏ ఈ ముగ్గులు వేస్తే మా అమ్మకి పిచ్చ ముగ్గుల్లా ఉండేవి. అందుకే ఇక నేను ముగ్గులే నేర్చుకోలేదు, ఏదో అట్టట ఊరికే నేర్చుకున్న ముగ్గులే. ఓకే అమ్మ, thank you. Okay అమ్మ, అన్నీ చదివేసా. ఈరోజు ఒకరేమో అమ్మ పచ్చిమిరపకాయలు పచ్చడి చేసి చూపించరా అన్నారు ఒక అమ్మాయి. ఒక ఆవిడేమో నిన్న ఎవరో నిన్న నేను చదువుతుంటే చూశాను, క్యాటరింగ్కి గోంగూర పచ్చడి వస్తుంది కదా, క్యాటరింగ్లో వస్తుంది. ఆ క్యాటరింగ్లో గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో కొంచెం చేసి చూపించండి అమ్మా అన్నారు. ఓకేనా? ఇప్పుడు ఈరోజు ఆ రెండు పచ్చళ్ళే చూపిస్తాను మీకు. ఎందుకంటే అందుకే నేను పొద్దున్నే పిలిచా. ఈరోజు కిట్టి పార్టీ ఉంది మాకు, మాకు రాజేశ్వరి గారిని ఆవిడకి వచ్చింది. ఆవిడ హోటల్లో ఇస్తున్నారు పార్టీ, ట్వెల్వ్ థర్టీకి అక్కడ ఉండాలి. అందుకని పొద్దున్నే వచ్చి అయ్యా ఈ పచ్చళ్ళు చేసేసి నేను బయటికి వెళ్ళాలని చెప్తే వచ్చేసాడనమాట. ఇప్పుడు రెండు పచ్చళ్ళు చేస్తా. ఈ పచ్చళ్ళు చేసి వాళ్ళకి సర్ప్రైజ్ ఇస్తాయి. గోంగూర పచ్చడి అక్కడ తీసుకెళ్తా. హోటల్లో భోజనాలు కదా, ఏదో తినొస్తాం కానీ అంత తృప్తిగా ఉండవు. అందుకని ఇప్పుడు ఈ పచ్చడి నేను మీకు చేసి అక్కడికి తీసుకెళ్తా. ఓకేనమ్మా? రెడీ రెడీ చేద్దాం. ఇవి ఎండుమిరపకాయలమ్మా, ఇవిగో పచ్చిమిరపకాయలు రెండు వేస్తేనే బాగుంటాయి అయ్యా క్యాటరింగ్లు చేసే పచ్చడి. ఇది చాలా గోంగూర అంటే యాభై రూపాయలు తెచ్చాను నిన్న, ఎంత ఉంది, రాత్రి కడిగేసా కానీ కుదరలా చేయటం, అందుకని ఒక టవల్ వేసి ఆరబెట్టా, అందుకని ఇలా ఉంది. ఇక దీన్ని కడగక్కర్లా, ఆల్రెడీ కడిగి పెట్టేశా. ఇప్పుడు దీన్ని ఇదిగో మామూలుగా మీరు గోంగూర కడిగేసి పెట్టేయండి, నూనె గిన్నె ఏమీ ఎక్కర్లా. నేనంటే మిరపకాయలు వేసి దాంట్లో నూనెలో పడి మగ్గబెట్టి చేస్తా. ఈ పచ్చళ్ళ కంటే ఇదిగో మొదట్లో అట్లా చేసుకునేవాళ్ళు ఊళ్ళలో. ఇప్పుడు గోంగూర పెట్టేశానా, శుభ్రంగా కడిగి ఆరబెట్టేశాను అయ్యా. ఇది ఇలాగే కొంచెం నీళ్ళు పోసి పొయ్యి మీద పెట్టేస్తా అంతే. ఇదేనా ఇది మగ్గుతూ ఉంటుంది. ఇగో ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కలిపి చేస్తా. ఒక అమ్మాయి అడిగింది పచ్చిమిరపకాయలు పచ్చడి చేయమని అడిగింది. ఇదిగో ఒక ఆవిడ, చిన్నమ్మాయి పెద్దమ్మాయి తెలీదు. ఇదిగో ఈ పచ్చిమిరపకాయలు వేసి కొంచెం పచ్చడి చేసి చూపిస్తా. ఇవేమో గోంగూరకి. ఇది ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తా. ఇదిగో అమ్మ, అంటే ఏదైనా పచ్చడి చేసుకున్నట్టు మీకు ఏదైనా తిని చూపించాలి కదా నేను, అందుకని కొంచెం ఉప్మా చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ అక్కడ రెండవది భోజనం చేసేటప్పటికి ట్యాబ్లెట్లు వేసుకుని వెళ్తాను. ఇక అందుకని కొంచెం ఉప్మా మీకు తిని చూపించి ఇక రెండైనా పర్వాలేదు అక్కడ భోజనం చేయటానికి. ఇదిగో గోంగూర పెట్టేశాను చూడండమ్మా. గోంగూర ఒక అన్ని నీళ్ళు పోసి పెట్టేశా. ఇది అయిపోయింది, ఇది ఇక్కడ పెట్టేశా. ఈ ఒక్క ఒక్క నిమిషమే హైలో పెడుతున్నానమ్మా, తర్వాత సిమ్లో పెట్టేస్తా. ఇది కొంచెం విచ్చుకునే వరకు మిరపకాయ ఇలా హైలో పెట్టుకోండి, మీకు తెలుస్తుంది ఎలా ఉంది మిరపకాయ అనేది. అప్పుడు సిమ్లో పెట్టేయండి, ఓకేనా? ఇదిగో ఇప్పుడు సిమ్లో పెట్టేసా, ఎందుకంటే ఈ కడుక్కొస్తా. అయ్యేటప్పుడు ఈ కడుక్కొచ్చేసా కదా. చూడండి అమ్మా, చక్కగా ఏగిపోయినాయి మిరపకాయలు. చూ చూడండి ఏగిపోయినాయి సూపర్గా. ఇప్పుడు ఇందులో ఇలాగే వేసేస్తున్నా పచ్చిమిరపకాయలు, తీయక్కర్లా, రెండు కలిపి ఏగిపోతాయి. అందాక మూత పెడతా. అది ఇదిగో చూడండి అమ్మా, అదిగో చూసారా, చక్కగా ఇలా మగ్గబెట్టేసేయండి, మగ్గిపోద్ది. సిమ్లో పెట్టి అది మగ్గుతుంది. ఇవి ఇందులో ఇప్పుడు ముఖ్యంగా మెంతులు వేయొచ్చు అనుకో, మెంతుల కంటే ముందు పొడులు ఉన్నాయి కదా వేసేస్తా. జీలకర్ర చూసారమ్మా, ఓ ఒక మాడిపోక్కర్లా, పచ్చిమిరకాయలు మగ్గితే చాలు. ఇంకొక టూ మినిట్స్ పెడతా. చూసారుగా ఎట్లా ఎగుతున్నాయో అది అది ఓకే, అది ఎగుతూ ఉంటుంది. లోపల వెల్లుల్లిపాయలు రెడీ చేసుకుంటా. అయిపోయింది, ఏగిపోయిందమ్మా అది. నేను తీసేస్తున్నా వీటిని.
ఇదిగో ఇందులో పోసేసా. ఓకేనా? ఇక అంతే. అది ఇది పోసేసా. ఇదిగో అమ్మ మిరపకాయలు చూసారా, పొట్లాలు లాగిని, పచ్చిమిరపకాయలు చూసారు క్లియర్గా మగ్గిని. ఒక అమ్మాయి పచ్చిమిరపకాయలు పచ్చడి చేసి పెట్టండి అమ్మా అని అడిగింది. ఇవి పచ్చిమిరపకాయలు కడుగుతున్నా. ఏ మిషన్ వేస్తేనేమో సౌండ్ వస్తుంది. అదే కళాయిలో సిమ్లోనే ఉంచానమ్మా. గమ్ముని ఇది కూడా చేసేసి ఆ అమ్మాయికి కొంచెం పచ్చడి కూడా చేసి చూపించేస్తా. ఒక అమ్మాయి అడిగింది ఇది కూడా పచ్చిమిరపకాయలు పచ్చడి చేయండి అమ్మా అని. ఆ గోంగూర కూడా క్యాటరింగ్ ఎలా చేస్తారో అది చేయమని అడిగారు. అందుకని ఈ రెండు పనులు ఒకేసారి పెట్టుకున్నా. చిన్న పనులేగా, ఎన్ని మిరపకాయలు చేస్తున్నామా, ఇది కొంచెం పచ్చడి అవుద్ది. చూసారా? అంతే చాలు. ఇదిగో చూడండి, కొండ గోంగూర కదా, ఆ కాడలు ఉంటాయి కదా, కలర్ చూడు ఎట్లా వస్తుందో. ఆహా, సూపర్గా మగ్గుతుంది. ఇక అంతే, మగ్గనేయండి. ఇదిగో ఇది ఐలో పెట్టా. ఇదిగో అమ్మ శుభ్రంగా మగ్గిపోయింది. ఇది ఆపేసా. ఓకేనా? ఇదిగో ఆఫ్ చేసేసా. ఆఫ్ చేసేసి ఇందులో పోసేస్తా, ఆరుతుంది. ఇది పచ్చిమిరపకాయ కడిగిందేలే. అందులో ఉంచితే వేడి చల్లారదు కదా. ఇందులో నేనేమి నూనె చుక్క ఇలా నీళ్ళల్లో మగ్గబెట్టా. నీళ్ళల్లో మగ్గబెట్టినంత మాత్రాన క్యాటరింగ్లో టేస్ట్ టేస్ట్ ఏం మారదు. ఇదిగో ఏగిపోయినాయి అమ్మ, ఇవి కూడా చూడండి చక్కగా ఎగిపోయినాయి. అంతకంటే ఎక్కువ మరీ ఎర్రగా నల్లబడకూడదు. చూసారా? ఇదిగో ఇప్పుడు మూత పెట్టేస్తున్నా. ఇదిగో ఒకసారి హైలో పెట్టి ఆఫ్ చేసేసా, అంతే. ఈ పచ్చిమిరపకాయలు ఎగిపోయినాయి. ఇదిగో ఇది చూడండి ఎలా ఎగిపోయినాయో చూసారా? అది చాలు ఈ మాత్రం. చూడండి అమ్మా, మిరపకాయలు వేసేస్తున్నా. ఇప్పుడు వేసానమ్మా. ఇందులో ఇదిగో చూడండి అమ్మా ఎంత వేస్తున్నాను, ఇది ముఖ్యం. ఉప్పు అంతేసా, జీలకర్ర ఇదిగో ఇది ముఖ్యం. చూసారా ఎంత వేసానో? నలిగిపోయేదగమ్మా, ఎందుకు నలపటం అన్నా కూడా ఏదో అలవాటు అయిపోయింది, అలా అలవాటు అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు దీనిలో న్యాయంగా ధనియాలు వేయించి పోయాలి. ధనియాలు మిరపకాయలు వేయించేటప్పుడే ఇది వేయించి చేసిన పొడేనమ్మా ధనియాల పొడి, అందుకని ఇది వేస్తున్నా. చూసారా? చాలు. అది ధనియాల పొడి వేసానా. ఇదిగో మెంతులు కూడా వెయ్యాలి గోంగూర పచ్చట్లో, మెంతులే వెయ్యాలి. ఇదిగో చూడండి, తిరగమాత్ర వేసేది కొంచెం వేస్తా. ఇప్పుడు చూసారు ఎంత వేసానో, అది మెంతి పొడి కూడా వేసేసి. ఇగో అమ్మ, ఇందులో ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర, మెంతి పొడి వేసాను. ఇదిగో ఇన్ని వెల్లుల్లిపాయలు వేసాను. ఓకేనా? ఇది మిక్స్ చేసుకుని వస్తా. చూడండి, ఇదిగో ఇందులో ఊరికే ఒక్క చుక్క నలగటం కోసమని ఒక్క చుక్క నీరు పోసి అంతే. ఇదంతా శుభ్రంగా మెత్తగా నలిగిపోయింది. ఇప్పుడు ఇందులో ఇదిగో గోంగూర వేసేస్తున్నా. మీకు న్యాయంగా గ్రైండర్లో వేసుకుంటారు పెద్ద పెద్ద క్యాటరింగ్ వాళ్ళు, ఇప్పుడు రొట్టెలు ఎవరు చేస్తున్నారులే. చూడండి, అదిగో డర్ డర్ ఒకేసారి గర్రని తిప్పకూడదమ్మా. అలా మిషన్ ఆన్ చేసి డర్ అనగానే ఆపేయాలి. అలా చెయ్యాలన్నమాట ఈ పచ్చడి. చూసారా గోంగూర పచ్చడి ఎట్టా వచ్చేసిందో. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా మీకు. పచ్చడి ఒదిగిస్తుందనో లేకపోతే ఇంకా టేస్ట్ ఎక్స్ట్రా టేస్ట్లు పెరుగుతాయనో వేరుశనగ పొడులని పల్లీలు వేసేసి పచ్చడి చేస్తారు. గోంగూరలో కూడా పల్లీలు వేసి చేసేస్తారు టేస్ట్ పెరుగుద్దని. అది గోంగూర పచ్చడి అవ్వదు. ఎప్పుడు కూడా ఒకటి తెలుసుకోండి, క్యాటరింగ్లో ఎన్ని ఐటమ్స్ ఉన్నా పచ్చడి దగ్గరికి వస్తారు, ఏమేం పచ్చళ్ళు పెట్టారు అని. దానిలో వరుసగా పచ్చడి, టమాటా పచ్చడి, ఊరగాయలు, గోంగూర పచ్చడి ఉంటే చాలామందికి ప్రాణం లేచి వస్తుంది, అమ్మయ్య గోంగూర పచ్చడి కూడా ఉంది అని. అంత గోంగూర పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని ప్రతి వాళ్ళు తింటారు. ఎన్ని ఐటమ్స్ అయినా తినేస్తారు, నాన్ వెజిటేరియన్ ఉన్నా కూడా తినేస్తారు. కానీ గోంగూర పచ్చడి మాత్రం వదిలి వెళ్ళరు ఎవరు. అర్థమైందమ్మా మీకు? గోంగూర పచ్చడి అంటే ఆంధ్రమాత అని, బాగా టేస్ట్ అని చాలామందికి తెలుసు గోంగూర గురించి. అయ్యే వేసి చెడగొట్టద్దు. ఇది కొండ గోంగూర కాబట్టి నేను చింతపండు వేయలే. అదే మంచి గోంగూరతో చేశారనుకో, అంత చింతపండు నానబెట్టి చక్కగా అది కూడా వెయ్యాలి. మంచి గోంగూర అయితే, కొండ గోంగూరకు అక్కర్లా. అర్థమైందమ్మా? ఒక గిన్నెలో పోసి చూపిస్తాను మీకు. ఇది ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, మిరపకాయలు వేయించిందే కదా నూనెలో వేసేసారనుకో తగ్గిపోద్ది బాగా. ఇది నేను నిన్ను నీళ్లు పోసి ఉడకబెట్టా. అర్థమైందమ్మా? క్యాటరింగ్ ఎలా చేయాలో చెప్పమన్నారు కాబట్టి క్లియర్గా చెప్తున్నాను ఒదిగించడానికి. ఆ వెల్లుల్లిపాయ, జీలకర్ర, మెంతులు, ధనియాలు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ క్లియర్గా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ వస్తుంది. ఒకే ఎండుమిరపకాయలు ఒకే పచ్చిమిరపకాయలు కాదు, నేను వెరైటీగా రెండు వేసాను చూసారుగా. ఈ రెండు వేసుకుని అలా చేస్తే ఎవరైనా మీ గోంగూర పచ్చడి తినే వెళ్తారు. గోంగూర పచ్చడి బాగుందండి అని కూడా చెప్తారు. నేను ఒక్క చుక్క నీళ్ళు, ఇన్నే నీళ్ళు పోసే కారం నూరేటప్పుడు ఇదిగో ఇలాగే ఉండాలి గోంగూర పచ్చడి. మీరు పెట్టినా కూడా ఇందులో ఇప్పుడు తిరగమూత వేస్తా. ఎవరైనా టేస్ట్ చూసినప్పుడు పచ్చళ్ళు కుడి చెయ్యో ఎడం చెయ్యో ఇలా పైన పెట్టాలి. ఏంటో మరి చిన్నప్పటి నుంచి ఇలా పైన పెడతారు టేస్ట్ చూడటానికి.
సరిపోయింది ఉప్పు. చిత్రంగా తీసినా చూద్దాం. ఇదిగో చూడండి అయ్యా, అంతే. ఎక్కువ ఊరగాయలో పోసుకున్నట్టు ఏం పోసుకోక్కర్లా. ఎండు మిరపకాయలు, కాస్త ఆవాలు. ఇదిగో అమ్మ ఆవాలు వేసాను చూడండి. ఇదిగో ఎండుమిరపకాయలు వేసాను చూడండి. బజ బస బస అన్నీ వేగిపోయినాయి. నూనె కాగి ఉంది కదా, అదిగో చూసారా. ఇదిగో జీలకర్ర, ఇదిగో కరివేపాకు, ఇదిగో ఇంగువ. ఇంగువ అయిపోయిందమ్మా పొట్లంలోది, అందుకని ఇది పెట్టా. ఇదేంటంటే కాశ్మీర్లో కొనుక్కొచ్చా గడ్డ, ఇటు ఈ పడగానే ఇటు పడిపోయింది. ఇంగువ డబ్బాలో ఏంటో గడ్డ కట్టింది రాలేదు, కాశ్మీర్ నుంచి తీసుకొచ్చానమ్మా ఇంగువ గడ్డలయ్యి. అక్కడ ఒక చోట ఊరి పేరు ఏదో ఉంది, అక్కడ బాగా ఇంగువ దొరుకుద్ది. చాలా కాస్ట్లీ రేటు కూడా, కానీ బాగుంటుంది. ఇదిగో చూడమ్మా, ఇలా ఇట్లా ఉంటాయి గుండ్లు గుండ్లుగా. ఇది ఎలా పొడి చేయాలో తెలియక అలవాటిస్తున్నా. అది పొడి చేసి పోసుకోవాలి. ఎవరిని అడిగినా అంటే సరైన ఐడియానే ఇవ్వాల. ఇదిగో ఎందుకైనా మంచిది, ఇంకొంచెం మెంతి పొడి వేసా తిరగమాతలో, ఎందుకైనా మంచిది. ఇప్పుడు చూడండి, తిరగమాతలో పసుపు వేసా, బాగుంటుంది కలర్. చూసారా, అన్నీ అయిపోయినాయి. నేను ఇందులో కూడా నేనేమీ పప్పులు వేయలేదమ్మా, చాలు ఆపేస్తున్నా. అయ్యో నీకు తగులుద్ది అది. ఇదిగో చూసారా, అది ఇలా పోసి మీరు తిప్పకూడదు, తిప్పక్కర్లా, అంటే చాలా నూనె లోపలికి వెళ్తుంది. ఇలాగే ఉంచేసుకోండి అమ్మా. ఇలా మీరు క్యాటరింగ్లో పెట్టేటప్పుడు ఇలా పెట్టారనుకో సూపర్గా ఉంటుంది. ఇది క్యాటరింగ్ గోంగూర. ఇగో చూడండి అమ్మా, ఇగో మిరపకాయలు, ఇదిగో చింతపండు చూడు, ఇదిగో ఒక గోలికాయ అంతే. అదిగో ఒక నీళ్ళ చుక్క పోసి ఇలా వేడి పెట్టామనుకో చక్కగా నలిగిపోద్ది రుబ్బుతుంటే. పులుపు ఉంది, ఇది తెల్లగా కూడా ఉంది చింతపండు. ఆర్గానిక్ షాప్లో తెచ్చా అది. ఇప్పుడు ఇది చూడండి, చిన్నదేగా ఇందులో వేసేస్తున్నా, ఇది చాలు. జీలకర్ర వేసేసా. ఇదిగో వెల్లుల్లిపాయలు వేస్తా. నేను కచ్చబిచ్చగా నలగొడతా కదమ్మా, అందుకని వెల్లుల్లిపాయలు నలగపోవచ్చు, అందుకని ఇట్ట కొట్టి వేస్తా. గోంగూరలు అయితేనే వెల్లుల్లిపాయలు ఎక్కువ పడతాయి. కత్తిమ పచ్చిమిరపకాయల పచ్చడి, దోసకాయ టమాటాలు చేసే పచ్చడి వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోకూడదు. ఎల్లుల్లిపాయలు ఘాటు పచ్చడి టేస్ట్ని చెరిపేస్తుంది. ఎల్లుల్లిపాయలు ఘాటు గోంగూర ఒకటే తట్టుకుంటుంది. ఇలాంటి వాటిలో రెండు మూడు ఎల్లుల్లిపాయలు చాలు. ఇదిగో చూడండి ఎంత వేస్తున్నాను, ఇందులో కూడా వేస్తున్నా, ఎందుకంటే ఇది ఇంకొంచెం వేస్తున్నా. ఇందులో ఈ పచ్చడంతా నలిగిన తర్వాత మీకు ఒకటి చూపిస్తా. ఇదిగో ఈ ఉడకబెట్టా కదా, చక్కగా ఆరనిద్దాం కాసేపు. ఇదిగో చూడండి అమ్మా, ఎంత నలిగిపోయిన తర్వాత ఇదే గోంగూర పచ్చడితో కూడా పక్కన పెట్టుకోవచ్చు ముక్కలు చేసుకుని. ఈ పచ్చిమిరపకాయల పచ్చట్లో వేసి చెక్కబద్దాగా నూరేస్తా. ఇదిగోమ్మా చూడండి, చింతపండు మెత్తబడిపోయింది. ఇదిగో చూడండి అమ్మా, ఇలా చేసేసానా గోంగూర పచ్చడి, చింతపండు గింతపండు అన్నీ నలిగినాయి. ఇప్పుడు ఇందులో ఇదిగో ఉల్లిపాయ శుభ్రంగా కడుక్కొచ్చి ముక్కలు కోసాను. ఇదిగో చూడండి, ఒక ఉల్లిపాయ వేస్తున్నా. ఇదిగో అమ్మా చూసారా, ఆహా ఎలా ఉందో కూడా తెలీదు. ఇదిగో చూడండి, ఉల్లిపాయ ముక్కలు కూడా ఉన్నాయి ఇట్లాగే మెత్త పేస్ట్ అవ్వలా. ఇదిగో చూడమ్మా, ఇందులో పోస్తున్నా పచ్చడి, పచ్చిమిరపకాయల పచ్చడి. అడిగిన ఆవిడికి మాత్రం చక్కగా బోల్డ్ అంత ఇష్టం అయిపోద్ది. స్పూనులతో తీయటం మానేసి ఇలా తుడుచుకోండి, వేస్ట్ అవ్వదు. అడుగునేమన్నా జీలకర్ర బోలకర్ర అట్లాంటివి ఉంటే కూడా మన తుడుపుడికి బయటకు వచ్చేస్తాయి. ఓకేనా? ఇదిగో అమ్మ చూడండి, ఒట్టి పచ్చిమిరపకాయల పచ్చడి అడిగింది అమ్మాయి, చేసా. అన్నం తినే పని ఉంటే సూపర్గా తినేదాన్ని. ఇవాళ అన్నం తిన్న కదా, అదిరింది. అమ్మ నీకోసమే చేశా పచ్చిమిరపకాయ పచ్చడి అడిగావని పనిమాల, ఎలాగూ గోంగూర చేస్తున్నాను కదా అని చేశానమ్మా. అమ్మ పాట పాడాలిగా చూస్తున్నాను, ఇది పెద్ద పాట అయినా పాడదామా, ట్రై చేస్తా. పునర్జన్మ సినిమా పేరు, అందులో నాగేశ్వరరావు గారు, కృష్ణకుమారి. ఓ సజీవ శిల్ప సుందరి నా జీవన రాగమంజరి, ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో, నా భావనలో నా సాధనలో, నా భావనలో నా సాధనలో నాట్యము చేసే రాణివో, ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో. దివినే వదలి భువికే తెంచిన తేనెల వెన్నెల సోనవో, దివినే వదలి భువికే తెంచిన తేనెల వెన్నెల సోనవో, కవితావేశమే కలలై అలలై కురిసిన పూల వానవో, ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో. నవ వసంతమున నందనవనమున నవ వసంతమున నందనవనమున కోయిల పాడిన పాటమో, నవ వసంతమున నందనవనమున కోయిల పాడిన పాటమో, వలపు కొలనులో కలకల విరిసిన కలువల కన్నుల కాంతివో, ఎవరివో నీవెవరివో ఎవరివో ఎవరివో. నీ కర కంకణ నిర్వణమా దివాణి వీణ వినాదమా, నీ పదనూపుర నిస్వరమా అది జలధి తరంగ మృదంగ రావమా, రావే మోకన రూపమా, రావే నూతన తేజమా, రావే రావే. అమ్మో చాలా గొంతుకుండాలి, కానీ ఇలా ఆగిపోద్ది, మళ్ళీ మొదటికి రాదు. రావే మోహన రూపమా, రావే నూతన తేజమా, రావే రావే, అలా అయిపోద్ది. ఆయన పడిపోవటం ఏదో మొత్తానికి ఉంది సినిమాలో, తర్వాత మళ్ళీ మొదటికి రాదు, పల్లవికి రాదు. ఇది రావే రావే అనేటప్పటికీ ఆగిపోద్ది అనమాట. ఓకేనమ్మా, ఏదో ప్రయత్నాలే చేస్తున్నా. పాత ఎప్పుడో విన్నాయి కదా, ఈ మధ్య సినిమాల్లో వీటిలో కూడా ఏమీ రావటంలే, ఇవి కూడా బుక్ ఉంది కాబట్టి ట్రై చేస్తున్నా. ఓకేనమ్మా, thank you. గోంగూర పచ్చడి, ఇదిగో పచ్చిమిరపకాయల పచ్చడి, ఇదిగో కొంచెం పచ్చిమిరపకాయల పచ్చడి. ఇదే అన్నంలో అయితే సూపర్గా ఉండేది ఈరోజు నా పని. ఓ పిసుకుని తినేదాన్ని. ఉప్మా చేశా కదమ్మా, గోధుమ రవ్వ కదా, అదిగో చూడండి గోధుమ రవ్వ ఉప్మా. ఉప్మా ఒకటే తినేటట్టయితే అందులో కొంచెం నెయ్యి వేసుకుని వేడి వేడి మీద తినేదాన్ని. ఇదిగో ఇప్పుడు చూడండి, ఈ గోంగూర పచ్చడి పెట్టుకుని ఎంత బాగుందో. ఇదిగో కొంచెం టేస్ట్ చూడండి, మీరు చేయి పెట్టండి.
ఉమ్, చాలు చాలు చాలు.
చాలు, పచ్చళ్ళు ఎప్పుడు అక్కడ పెట్టాలి,
ఉహుం, అవునా, ఇట్లా పెడతారు కదా వెనక వైపు.
వెనక పెడతారు అసలు.
ఉమ్, అబ్బో బ్రహ్మాండం.
ఎందుకండి ఇంకో పచ్చడి రండి, చేయగడకండి. పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ అన్నీ వచ్చేసా.
ఉమ్, పుల్ల పుల్ల బాగుందే.
బాగుందా?
Plus nine one nine one.
okay. పచ్చిమిరపకాయల పచ్చడి కూడా ఎంత బాగుందో నిజంగా. ఉన్నది పచ్చళ్ళు బాగా ఎంజాయ్ చేసేదాన్ని. సూపర్ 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 అయిపోయింది కదమ్మా. ఏదో పల బాగా పాత పాట ఏదో పాడేశాను, ఉప్మా తినేశాను. పన్నెండున్నర అవుతుంది, వాళ్ళు పిలుస్తున్నారు. ఇక ఎవరైనా కార్లో వెళ్తారుగా ఫ్రెండ్స్, అనురాధ గారిని పిలుస్తుంది కార్లు ఎక్కించుకెళ్ళటానికి. ఆవిడే తీసుకెళ్తుంది ఇప్పుడు బయటికి వెళ్తే ఇలా హోటల్స్కి కిట్టీలకి పిలుస్తున్నారు. నేను ట్వెల్వ్ ట్వంటీకి అంతా వచ్చేస్తానండి చెప్పా. ఓకే అమ్మా, చాలా బాగున్నాయి రెండు పచ్చళ్ళు, అదిరిపోయినాయి. కూరల వంట కంటే కూడా అదిరింది పచ్చళ్ళ వంట. ఓకేనమ్మా, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చే వరకు లేట్ అయినా లేటెస్ట్గా మీ ముందుకు వచ్చా మీ Vijaya Durga YouTube Channel. ఓకేనమ్మా, బాయ్.